Welcome to Sri Chakra news బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. సీఎం రేవంత్ రెడ్డిని కలిసిన మంత్రి కొండ సురేఖ దంపతులు. గోవా సముద్ర తీరంలోని ఐఎన్ఎస్ విక్రాంత్లో ప్రధాని మోడీ దీపావళి వేడుకలు. రియాజ్ను ఎన్కౌంటర్ చేయడంతో టపాసులు పేల్చి సంబరాలు చేసుకున్న నిజామాబాద్ పోలీసులు. సున్నం చెరువు పరిధిలో హైడ్రా బాధితులతో కలిసి దీపావళి పండుగ సెలబ్రేట్ చేసుకున్న కేటీఆర్. తాడపల్లిలోని దేవాదాయ శాఖ ఆనం రామనారాయణ రెడ్డి నివాసంలో అంబరాన్నంటిన దీపావళి సంబరాలు. ఇక వివరాల్లోకి వెళ్తే, సమాజంలో కులాల మధ్య మతాల మధ్య చిచ్చు పెట్టేందుకు రాజకీయ ముసుగులో క్రిమినల్ చర్యలు, పాస్టర్ ప్రవీణ్ మరణం, దాన్ని సీసీ కెమెరాల సాయంతో పోలీసులు వాస్తవాలు ఎస్టాబ్లిష్ చేశారు కాబట్టి సరిపోయింది. లేకపోతే మతాల మధ్య చిచ్చురేగేది, తీవ్ర నష్టం జరిగేది. రాజకీయ కుట్రలో భాగంగా ఫేక్ ప్రచారాలు చేస్తున్నారని సీఎం చంద్రబాబు నాయుడు అన్నారు.
నేను చూశాను పాస్టర్ ప్రవీణ్ మరణం ఒక సిస్టమేటిక్గా చేసే పరిస్థితికి వచ్చారు. దాని మీద రెండు కుల మతాల మధ్య చిచ్చు పెట్టే ప్రయత్నం చేశారు. దానికి రాజకీయంగా సహకరించే పరిస్థితి, కుట్రబన్నే పరిస్థితికి వచ్చారు. దాన్ని సీసీటీవీ కెమెరాల సాయంతో పోలీసులు ఎస్టాబ్లిష్ చేశాం. అంటే చాలా స్పష్టమైన కేసు. ఒక వ్యక్తి తప్పు చేసి ఎక్కడికక్కడ సీసీటీవీ కెమెరాల్లో ఉండి దాన్ని మతాల మధ్య క్రియేట్ చేయాలనే పరిస్థితికి వచ్చారంటే మనం అందరం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. సకాలంలో పోలీసు వ్యవస్థ యాక్ట్ చేశాం కాబట్టి తీవ్రమైన నష్టాన్ని నివారించగలిగాం.
కానిస్టేబుల్ ప్రమోద్ కుటుంబానికి కోటి నష్టపరిహారం. C M Revanth Reddy police welfare నుంచి ఎనిమిది లక్షలు, పోలీస్ భద్రతా సంక్షేమం నుంచి పదహారు లక్షల ఎక్స్గ్రేషియా అందిస్తాం. ప్రమోద్ కుటుంబానికి మూడు వందల గజాల ఇంటి స్థలం రాష్ట్ర ప్రభుత్వం కేటాయిస్తుంది. కుటుంబ సభ్యుల్లో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కల్పిస్తుందని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు.
మూడు రోజుల క్రితం నిజామాబాద్లో సిసిఎస్ కానిస్టేబుల్ ఎంపల్లి ప్రమోద్ కుమార్ విధి నిర్వహణలో వీరమరణం పొందారు. భర్త ప్రమోద్ను పోగొట్టుకున్న అతని భార్య ప్రణీతకు అతి చిన్న వయసులోనే తండ్రిని కోల్పోయిన అతని ముగ్గురు కుమారులకు వారి కుటుంబానికి ప్రభుత్వం అండగా ఉంటుంది. వారి కుటుంబానికి ఒక కోటి రూపాయల ఎక్స్గ్రేషియా, అమరుడైన కానిస్టేబుల్ పదవి విరమణకు వచ్చే లాస్ట్ పే డ్రాన్ శాలరీతో పాటు కుటుంబ సభ్యులలో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగం, మూడు వందల గజాల ఇంటి స్థలం మంజూరు రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది. వీటితో పాటు పోలీసు భద్రత సంక్షేమం నుండి పదహారు లక్షల ఎక్స్గ్రేషియా, పోలీసు వెల్ఫేర్ నుండి ఎనిమిది లక్షల రూపాయల ఎక్స్గ్రేషియాను ప్రమోద్ కుటుంబానికి చెల్లించి వారి కుటుంబానికి రాష్ట్ర ప్రభుత్వం అండగా నిలబడుతుంది.
కాకినాడలో షాకింగ్ ఘటన. భారత్ పెట్రోలియం బంక్లో పెట్రోల్కి బదులుగా నీళ్లు నింపడంతో వాహనాలు రోడ్డుపైనే ఆగిపోయాయి. సిబ్బందిపై ఆగ్రహం వ్యక్తం చేసిన వాహనదారులు తీవ్ర ఆందోళన చేపట్టారు.
హండ్రెడ్ మీటర్స్ దూరంలో ఆ లెఫ్ట్ సైడ్ భారత్ పెట్రోలియం యతి రెస్టారెంట్ పక్కనే భారత్ పెట్రోలియం బంక్ లో నా రాయల్ ఎన్ఫీల్డ్ త్రీ ఫిఫ్టీ దాంట్లో కొట్టించాను పెట్రోల్. పెట్రోల్ మొత్తం వన్ ఫిఫ్టీ రూపీస్ పెట్రోల్ అంతా వాటర్ వచ్చింది. ప్రతిదీ ఎక్కడి నుంచి వన్ కిలోమీటర్ కూడా వెళ్ళలేదు, హాఫ్ కిలోమీటర్ దూరం వెళ్ళేటప్పటికి బండి ఆగిపోయింది. ఏంటని చెక్ చేస్తే బండి మొత్తం ఖరాబ్ అయిపోయింది, కార్బొరేటర్ మొత్తం పోయింది. ఇప్పుడు ఇక్కడికి వచ్చి యాజమాన్యాన్ని అడుగుతుంటే ఏం సమాధానం చెప్పట్లేదు. మీరు ఎవరు సమా మీకు మీరు ఎవరు ఎవరితో చెప్పుకుంటారో చెప్పుకోండి, మాకైతే సంబంధం లేదని అంటున్నారు. మరి మేనేజర్ ఇక్కడికి వచ్చి సమాధానం చెప్పాలని మేము ఇక్కడ మధ్యాహ్నం త్రీ ఓ క్లాక్ నుంచి ఇక్కడ మేము వెయిట్ చేస్తున్నాం. ఇప్పటి వరకు మాకు సమాధానం లేదు. ఒక అతను వచ్చారు, మేనేజర్ వచ్చాడు, ఇదంతా పెద్ద సంస్థ పెద్ద సంస్థ మీరు ఢిల్లీకి వెళ్ళి మీరు అక్కడ మీరు అక్కడ కంప్లైంట్ ఇచ్చుకోని చెప్తున్నారు. మాకైతే సంబంధం లేదని చెప్తున్నారు. ఇలాంటి పెట్రోల్ వల్ల పబ్లిక్ చాలా మోసపోతుంది. ఇది సివిల్ సప్లైస్ వాళ్ళు ఎప్పుడైనా దాన్ని టెస్ట్ చేయాలి, ఎప్పుడు పబ్లిక్ కి మనం తెలిసేలా చేయాలి.
కృష్ణా జిల్లా పెనమలూరు నియోజకవర్గం ఉయ్యూరు మెయిన్ సెంటర్లో పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవాన్ని పురస్కరించుకుని సర్కిల్ ఇన్స్పెక్టర్ రామారావు ఆధ్వర్యంలో విద్యార్థులతో కలిసి ర్యాలీగా కార్యక్రమాన్ని చేపట్టారు. పోలీస్ అమరవీరుల త్యాగాన్ని స్మరిస్తూ అమరవీరుల బ్యానర్తో ఘన నివాళులు అర్పించారు. సీఐ రామారావు మాట్లాడుతూ పంతొమ్మిది వందల యాభై తొమ్మిది అక్టోబర్ ఇరవై ఒకటి భారత సరిహద్దు భూభాగంలో ఇరవై మంది పోలీసులు వీరోచితంగా పోరాడారు. వారిలో పది మంది పోలీసులు అసువులు బాసారు. వారి త్యాగానికి నిరసనగా స్మరిస్తూ ప్రతి సంవత్సరం అక్టోబర్ ఇరవై ఒకటవ తేదీ పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవాన్ని జరుపుకోవడం జరుగుతుందని తెలిపారు.
పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవం జరుపుకుంటున్నాం. అటువంటి రియల్ లైఫ్ లో మనం సినిమాలో చూస్తాం తప్పించి రియల్ లైఫ్ లో ఎక్కడ చూడం. అటువంటి సంఘటనలో పోలీసులు మన కోసం పోరాడి అమరత్వం పొందారు. వారికి గుర్తు చేసుకుంటూ వారిని సంస్మరించుకుంటూ ఈ రోజు పోలీసుల అమరవీరుల దినోత్సవం సంస్మరణ దినోత్సవం మనం జరుపుకోవడం జరుగుతుంది.
పిల్లలు శ్రద్ధగా వినాలి. ఎప్పుడైనా సరే మన తెలుగు సినిమాల్లోనే అలాగే ఇండియన్ సినిమాస్లోనే చూపించినట్టుగా పోలీసులు అలా ఉండరు. ఈ రోజు మన దేశం అంతా ప్రశాంతంగా ఉండి అభివృద్ధి క్రమంలో దూసుకుపోతుందంటే దానికి కారణం పోలీసులు చేసిన త్యాగ పాత్ర చాలా ఎక్కువగా ఉంటుంది. అర్థమైందా? ఈరోజు ముఖ్యంగా మన తెలుగు స్టేట్స్ లో చూడండి, ఈ రోజు ఛత్తీస్గఢ్ లోను కానీ జార్ఖండ్ లో కానీ నక్సలైట్ల మీద కొన్ని వందల మంది, కొన్ని లక్షల మంది సైన్యం కానీ పోలీసులు కానీ పోరాటం చేస్తారు. అటువంటిది మన తెలుగు రాష్ట్రాల్లో ఎప్పుడూ మనం నక్సలిజం తుడిచిపెట్టేసాం. అలాగే ఫ్యాక్షనిజం కానీ రౌడీయిజం కానీ మన తెలుగు రాష్ట్రాల్లో లేదు. మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా అభివృద్ధి క్రమంలో దూసుకుపోతుంది. దానికి కారణం దాని వెనక పోలీసుల త్యాగం ఎంతో ఉంది. ఎప్పుడు కూడా మీ సొసైటీలో తిరుగుతున్నప్పుడు సినిమాల్లో పోలీసులు మీరు ఎప్పుడు ఊహించుకోకండి. చాలా గానే చాలా ఇన్వెస్టిగేషన్ పరంగానే అన్ని రకాలుగానే కూడా మన పోలీసులు ముందుంటారు. పోలీసులు ఏదైతే చెప్తున్నారో అది ఖచ్చితంగా పాటించడానికి ప్రయత్నించండి. అది మీ క్షేమం కోసం, సమాజ సంక్షేమం కోసం పోలీసులు చెప్తూ ఉంటారు. వాటన్నిటి పాటించాలి. పోలీసులు చెప్పింది గౌరవించాలి. పోలీసులు చెప్పేదాన్ని వినాలి, పాటించాలి. అది మన క్షేమం కోసం, మన సమాజం కోసం. ఎప్పుడు గుర్తు పెట్టుకోండి, పోలీసులు సమాజం కోసం పనిచేస్తారు. ఎప్పుడు కూడా నెగిటివ్ ఫీలింగ్ అనేది ఉండకూడదు. ఏదైనా కష్టం వస్తే దేవుడు వస్తాడో లేదో తెలియదు, కానీ వందకి కాల్ చేస్తే పది నిమిషాల్లో పోలీసులు మీ దగ్గర ఉంటాడు. అవునా కదా? ఎప్పుడైనా చూసారా మీరు? ఏదైనా కష్టం వస్తే వందకి call one one two call చేస్తే పది నిమిషాల్లో పోలీసు వచ్చి మీ దగ్గర ఉంటాడు, మీ కష్టం తీరుస్తాడు. ఎప్పుడు కూడా పోలీసుల మీద నెగిటివ్ ఫీలింగ్స్ పెట్టుకోకూడదు. మన కోసం పనిచేస్తున్నారు రాత్రి బావాళ్ళు అని చెప్పి మీరు భావించారు. ఎప్పుడైనా రాత్రి రెండు గంటలకు బయటకు వస్తే అప్పుడు కూడా పోలీసు మీ బీట్ కానిస్టేబుల్ తిరుగుతూ ఉంటాడు. ఎవరి కోసం? మన ఆస్తులు కాపాడటానికి, మనకు రక్షణ కల్పించడానికి. ఎప్పుడు కూడా పోలీసులు త్యాగాలు గుర్తించాలి. మనం అవి గుర్తు చేసుకుంటే మనం కూడా బాధ్యత గల పౌరుడిగా ఉండాలి. అందరూ అలా ఉంటారా? అందరూ అలా ఉంటారా? పోలీస్ అమరవీరులకు జై. ఎస్ఐ గారు మాట్లాడుతారు.
గోవా సముద్ర తీరంలోని ఐఎన్ఎస్ విక్రాంత్లో ప్రధాని మోదీ దీపావళి వేడుకలు, నేవీ అధికారులు సిబ్బందితో కలిసి వేడుకలు. ఓవైపు అనంతమైన ఆకాశం ఉంటే మరోవైపు అనంత శక్తులు కలిగిన ఐఎన్ఎస్ విక్రాంత్ ఉంది. సముద్ర జలాలపై పడే సూర్యకాంతులు దీపావళి వెలిగించే దీపాల్లాంటివి. ఐఎన్ఎస్ విక్రాంత్లో దీపావళి జరుపుకోవడం గర్వంగా ఉంది అని ప్రధాని మోదీ అన్నారు.
हमें गर्व है कि पिछले एक दशक से हमारी सेनाएं तेजी से आत्मनिर्भरता की ओर कदम बढ़ा रही है। हमारी सेनाओं ने हजारों ऐसे सामानों की लिस्ट बनाई और तय किया कि अब ये सामान बाहर से नहीं मंगवाया जाएगा। नतीजा ये हुआ कि सेना के लिए जरूरी ज्यादातर साजो सामान अब देश में ही तैयार होने लगा है। पिछले ग्यारह वर्षों में हमारा डिफेंस प्रोडक्शन तीन गुना से ज्यादा हो गया है। पिछले साल तक ये रिकॉर्ड डेढ़ लाख करोड़ रुपए से अधिक पहुंच गया है। मैं एक और उदाहरण देश को बताना चाहता हूं। दो हज़ार चौदह से अब तक भारतीय शिपयार्ड से नौसेना को चालीस से ज्यादा स्वदेशी युद्धपोत और पनडुब्बियां मिले हैं। और देशवासी, आप जहां भी मुझे सुन रहे हो, एक आंकड़ा याद रखना, और मैं पक्का मानता हूं आज आपके सुनने के बाद आपके दिवाली के दिए और ज्यादा तेज प्रकाशित हो जाएंगे। जो मैं कहना चाहता हूं वो क्या है, आज हमारी क्षमता क्या है? अब तो औसतन हर चालीस दिन में एक नया स्वदेशी युद्धपोत या पनडुब्बी नेवी में शामिल की जा रही है। हर चालीस दिन में एक। साथियों, हमारी ब्रह्मोस और आकाश जैसी मिसाइलों ने ऑपरेशन सिंदूर में भी अपनी क्षमता साबित की है। ब्रह्मोस को तो नाम ही ऐसा है कि सुनते ही कई लोगों को चिंता हो जाती है कि ब्रह्मोस आ रहा है क्या।
अब दुनिया के कई देश इन मिसाइलों को खरीदना चाहते हैं। मुझे विश्व के जो भी लोग मिलते हैं, उनकी इच्छा एक होती है कि हमें भी मिल जाए। भारत तीनों ही सेनाओं के लिए हथियार और उपकरण एक्सपोर्ट करने की क्षमता बिल्ड कर रहा है। हमारा
తిరుపతి శ్రీ వెంకటేశ్వర నేషనల్ జూ పార్కులోని వైట్ టైగర్ సమీర్ మృతి చెందింది. అనారోగ్యంతో బాధపడుతున్న సమీర్ మూత్రపిండాల్లో నీటి నిల్వ, వృద్ధాప్యం కారణంగా మరణించినట్లు వెటర్నరీ వైద్యులు తెలిపారు. రెండు వేల పదకొండులో హైదరాబాద్ నెహ్రూ జూలాజికల్ పార్కు నుంచి తిరుపతి జూ పార్కుకు తరలించబడిన ఈ పులి అప్పటి నుంచి అక్కడే సంరక్షణలో ఉంది. సమీర్ మృతిపై జూ పార్క్ అధికారులు విచారం వ్యక్తం చేశారు. రియాజ్ను ఎన్కౌంటర్ చేయడంతో టపాసులు పేల్చి సంబరాలు చేసుకున్న నిజామాబాద్ పోలీసులు. సిటీలో పలు చోట్ల బాంబులు పేలుస్తూ హర్షం వ్యక్తం చేసిన ప్రజలు. ఉదయం పది యాభై గంటల సమయంలో ఆసుపత్రిలో కానిస్టేబుల్ దగ్గర తుపాకీ గుంజుకోబోతుండగా వెంటనే కాల్పులు జరిపి హతమార్చిన ఏఆర్ పోలీసులు. ప్రధాని నరేంద్ర మోదీ గోవాలో ఐఎన్ఎస్ విక్రాంత్ను సందర్శించి నౌకాదళ సిబ్బందితో కలిసి దీపావళి వేడుకలు చేసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఐఎన్ఎస్ విక్రాంత్ మన రక్షణ దళాల సామర్థ్యానికి ప్రతీక అని, దాని పేరు వింటేనే శత్రువులకు నిద్ర పట్టదని అన్నారు. ఛత్రపతి శివాజీ ప్రేరణతో నావికా దళం ముందుకు సాగుతుందని కొనియాడారు. ఆపరేషన్ సింధూర్లో పరాక్రమం ప్రదర్శించిన త్రివిధ దళాలకు ప్రధాని సెల్యూట్ చేశారు.
जीएसटी बचत उत्सव में इन जिलों में रिकॉर्ड बिक्री हो रही है, रिकॉर्ड खरीदी हो रही है। जिन जिलों में कभी माओवादी आतंक ने संविधान का नाम नहीं लेने दिया, संविधान के दूर से भी दर्शन नहीं करने दिए, आज उन्हीं जिलों में स्वदेशी का मंत्र गूंज रहा है और गुमराह हुए नौजवान तीन सौ तीन छोड़ करके संविधान को माथे पर लगा रहे हैं। साथियों, आज भारत तेजी से आगे बढ़ रहा है। हम एक सौ चालीस करोड़ देशवासियों के सपनों को पूरा कर रहे हैं। जमीन से लेकर अंतरिक्ष तक पहले जो कल्पना से भी परे था, आज वो सफलताएं, वो उपलब्धियां हम अपने सामने देख रहे हैं। ये गति, ये प्रगति, ये परिवर्तन देश का विश्वास और विश्वास की कोख से पैदा हुआ विकास का मंत्र, राष्ट्र निर्माण के इस महान कार्य में हमारे सैन्य बलों की बहुत बड़ी भूमिका है। आप प्रवाह में बहने वालों में नहीं है। गंगा कहे गंगादास, जमुना कहे जमुनादास, ये सेना की रगों में नहीं होता है। प्रवाह में बह जाने वाले लोग आप नहीं है। आप में क्षमता है प्रवाह को दिशा देने की, प्रवाह को मोड़ने की। आप में साहस है समय को मार्ग दिखाने का। आप में पराक्रम है अपरिमित को पार कर जाने का। आप में हौसला है अलंघ को लांघ जाने का। हमारी सेना के जवान जिन पर्वत शिखरों पर डटे हैं, वो शिखर भारत के विजय स्तंभ बनकर के उभरे हैं। आप जिस सागर के सीने पर खड़े हैं, इस समंदर की महान लहरें भी भारत का जय घोष कर रही हैं। भारत माता की जय सिर्फ आप नहीं, एक एक लहर बोल रही है, आपसे सीखा है। आपने समंदर की लहरों को भी मां भारती का जय जयकार करने का जज्बा पैदा कर दिया है। इस कोहा कोलाहल से भी एक ही स्वर निकलेगा, समंदर की हर लहर से, पहाड़ों से चलती हुई हवा से, रेगिस्तान से उड़ती हुई मिट्टी से, अगर कान खोल करके सुनेंगे दिल दिमाग को जोड़ करके देखेंगे तो मिट्टी के कण कण से, जल के बूंद बूंद से एक ही आवाज निकलेगी, भारत माता की जय, भारत माता की जय। इसी उत्साह और विश्वास के साथ मैं आप सभी को एक बार फिर आपको, आपके परिवारजनों को, एक सौ चालीस करोड़ देशवासियों को दीपावली की हार्दिक शुभकामनाएं देता हूं। आप सबको मेरी बहुत बहुत शुभकामनाएं हैं। विजय श्री के साथ हमेशा विजय को अपने भीतर पालते रहिए, विश्वास को पालते रहिए, संकल्प को सामर्थ्यवान बनाते रहिए, सपने ऊंची उड़ान से भरे हो। इसी शुभकामनाओं के साथ मेरे साथ बोले, भारत माता की।
మహబూబాబాద్ జిల్లా తొర్రూరు బస్టాండ్ సెంటర్ వద్ద గ్రానైట్ లారీ అదుపు తప్పి డివైడర్ను ఢీకొట్టి ఘోర బీభత్సానికి కారణమైంది. లారీలోని భారీ రాళ్లు రోడ్డుపై ఎగిరిపడ్డాయి. లారీ ఇంజిన్ పూర్తిగా నష్టపోయింది. డ్రైవర్, క్లీనర్ స్వల్ప గాయాలతో ఖమ్మంలోని ప్రైవేట్ ఆసుపత్రికి తరలించబడ్డారు. డ్రైవర్ మద్యం మత్తులో ఉండడం కారణంగా ఈ ప్రమాదం జరిగినట్లు స్థానికులు తెలిపారు. సీఎం రేవంత్ రెడ్డిని కలిసిన మంత్రి కొండ సురేఖ దంపతులు జూబ్లీహిల్స్లోని ముఖ్యమంత్రి నివాసంలో భేటీ. కొండ దంపతులను సీఎం నివాసానికి తీసుకెళ్లిన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్.
ఈ దీపావళి పండుగ ప్రతి ఒక్కరి జీవితాల్లో వెలుగులు నింపాలని, చీకటి మీద వెలుగు, చెడు మీద మంచి, దుష్ట శక్తుల మీద దైవశక్తి సాధించిన విజయానికి ప్రతీకగా ఈ దీపావళి ప్రజలందరికీ సకల శుభాలు, సంపదలు, సౌభాగ్యాలు, విజయాలు తేవాలని, ప్రతి ఇంట ఆనందకాంతులు విరజిల్లాలని కోరుకుంటూ కుటుంబ సమేతంగా దీపావళి పర్వదిన వేడుకల్లో పాల్గొన్న వైఎస్ఆర్సీపీ నంద్యాల జిల్లా అధ్యక్షులు పాణ్యం మాజీ ఎమ్మెల్యే కాటసాని రాంభూపాల్ రెడ్డి మరియు యువనేత కాటసాని శివనరసింహారెడ్డి. అనకాపల్లి జిల్లా నక్కపల్లి పెద్ద తీనార్ల గ్రామ సముద్ర తీరానికి కొట్టుకొచ్చిన నలభై టన్నుల బరువు గల భారీ తిమింగలం సుమారు వంద అడుగులు ఉంటుందని అంచనా. కేవలం పదిహేను నిమిషాల్లోనే మేము ఆర్సెలార్ మిట్టల్ కంపెనీతో ఒప్పందం కుదుర్చుకున్నాం. ఇప్పుడు ఆ సంస్థ విశాఖపట్నంలో భారత్లోనే అతిపెద్ద స్టీల్ ప్లాంట్ని నిర్మిస్తుందని సిడ్నీలో మంత్రి నారా లోకేష్ అన్నారు.
One example is Reliance um, is investing big into C B G, compressed biogas project, where they're making compressed biogas from Napier grass. And uh, I have the energy minister on the group, I have the minister for revenue, which is land, on the group, because they're going to take land on lease from government and actually want to grow grass. And on a daily basis, the project is updated. And if they don't update, then I get involved and say, what's the status update? Where are we? What's the target? Where do we stand? Another example of speed of doing business is the work that we've done with ArcelorMittal. ArcelorMittal is building India's largest steel plant south of Visakhapatnam. And again, we got this done in fifteen months. So from the day we agreed to agreeing on the incentives, getting the land done, environmental hearing, getting all the clearances. So this is not M O U, this is grounding. We are not here to sign papers. We are not here to do M O Us. We actually want to deliver on the field. So the hundred twenty billion that was actually explained and the marquee brands that are coming to invest are all being grounded in our state. The hundred twenty billion have been agree, agreed upon only in the last sixteen months. So that's the pace at which we are moving in Andhra Pradesh. And, uh, if there's one thing that I can compete with the other states on, it's going to be speed of doing business.
So in the past, you've heard of ease of doing business. So now we mean speed of doing business. There were days when we've cleared proposals in three days. So there are three layers where they get approved. One is S I P C and S I P B, and then the cabinet. It happened in three days. So that's the pace at which we're willing to work, and we're really excited of getting your business down in Andhra Pradesh.
Hyderabad పాతబస్తీ బహదూర్పురా చౌరస్తా వద్ద ఒక స్క్రాప్ గోదాంలో ఘోర అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. సమాచారం అందుకున్న బహదూరాపూర్ పోలీసులు, అగ్నిమాపక సిబ్బంది మూడు ఫైర్ ఇంజన్లతో సంఘటన స్థలానికి చేరుకొని మంటలను ఆర్పేశారు. ఈ అగ్ని ప్రమాదంలో గోదాంలోని స్క్రాప్ సామాగ్రి అలాగే ఒక జీప్ మరియు ఒక కారు పూర్తిగా దగ్ధమయ్యాయి. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. Stay tune.